ఐదు సంవత్సరాల కాలంలో ఐదు మండలాలు రెండు మున్సిపాలిటీల్లో ప్రజలు ఏం మేజర్ మేజర్గా అన్నీ కూడా పూర్తి చేసి ఓపెన్ చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది ఇది ఒకటే కొంచెం లేట్ అయ్యింది ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత వచ్చింది కానీ నేను ఏదో చూడాల కులాన్ని చూడలేదు కులాల మతాలకి అతీతంగానే పనిచేశాను బల్జర్ వచ్చినప్పుడు నన్ను అడిగినప్పుడు పలుచబులు అలాగే స్టాచ్యూ అలాగే ఒక కళ్యాణ మండపం అడగడం జరిగింది సో దాంతో రెండు దాదాపుగా చేసించామని ఖచ్చితంగా పద్పతిని మళ్ళీ ఆశీర్వదిస్తాడు అది కూడా అలాగే ముస్లింస్ కోసం షాదీ మహల్ ఈ రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా అద్భుతంగా గుంటూరులో నియోజకవర్గంలో కట్టడం జరిగింది అలాగే పార్కులు కట్టించడం జరిగింది అలాగే మీరు చూస్తే ఎలక్ట్రిక్ జనరేషన్ గౌరవంగా చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు చేసేది నగరి బుద్ధులు మనం చేయించడం జరిగింది అలాగే చూస్తే గోడ్లు కానీ ట్రైన్స్ కానీ ఏ కడిగినా చేయడమే కాకుండా ముఖ్యంగా పాలిటెక్నిక్ కాలేజ్ పిల్లల కోసం చక్కటి పాలిటెక్నిక్ కాలేజ్ అందించి ఈరోజు పిల్లలు గౌరవంగా చదువుకోవడమే కాకుండా ప్లేస్మెంట్స్ కూడా కాలేజ్కి వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తూ ఉంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తున్నట్టు కూడా ఈ సందర్భంగా తెలియజేసే ఇదే ప్రాంతంలో మీరు చూస్తే ఇక్కడ ప్రజభవన్ పూర్తయింది దగ్గరలోనే మన ముదిలే కోసము టీటీడీ ఇచ్చి మరి వైఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా కట్టించడం జరిగింది సో అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ కట్టించడం జరిగింది సో మున్సిపల్ ఆఫీస్ కట్టించాం అట్లా ఒక ప్రాంతానికంటే ఒక మండలానికి ఇక్కడ ఒక మున్సిపాలిటీకి ప్రజలందరికీ ఏం అవసరం అది అన్ని కులాలు వాళ్ళు వెళ్ళే పోలేదు కాబట్టి దాంట్లో మనం ఏం చేయగలం అనేది ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్లో పోయినా కూడా ఆ టైంలో కూడా సర్వీస్ చేశాము ఎందుకంటే ఆ టైంలో డెవలప్మెంట్ కూడా చేసించామని కూడా ఘర్వంగా చెప్తారు అలాగే డిగ్రీ కాలేజ్లో మీరు చూస్తే మనకి అసలు ఒక డిజిటల్ రూమ్ లేదు మీటింగ్స్కి కానీ పిల్లలకి ఏదైనా జాబ్ వెళ్ళాలంటే కానీ సో టెక్నికల్గా మనకి ఒక పెద్ద రూమ్ ఆఫ్ ఫెసిలిటీస్ తో కావాలి అంటే చారిటబుల్ డ్రస్ ద్వారా నా చార్టబుల్ డ్రస్ ద్వారా అది కూడా ఎలక్షన్స్ ముందే పూర్తి జరిగింది అలాగే పుత్తూరు కోర్టులో రోడ్ లేక బతుకులుగా ఉంటే రోజా చారిటబుల్ డ్రస్ ద్వారా కూడా వేయించడం జరిగింది ఇలా ప్రజలు ఏదొచ్చి నన్ను కోరినా చేసుకోవాల్సిన బాధ్యత అంటే కుటుంబ పెద్దగా ఎమ్మెల్యే అంటే నేను కుటుంబం పెద్ద సో ఇక్కడ పార్టీలు ఉన్నాను మతాలు ఎలక్షన్ తర్వాత ఏమీ ఉండవు అందరూ మన వాళ్ళే అనుకున్నారు కాబట్టి నేను అన్నీ చేయగలిగాను సో సునామీలాగా జరిగిపోయింది సో ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదు ఎందుకంటే మనం ఏ తప్పు చేయలేదు ఇంత ఘోరంగా ఓడిపోవాల్సిన తప్పులైతే అయితే వైఎస్ఆర్ సిపి నాయకత్వమో పార్టీలో ఎమ్మెల్యేలో చేయలేదు జరిగింది అనేది ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు బయటగా నేను వస్తుంది ఆ రోజు కూడా ప్రజలు తెలుసుకుంటారు కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఎమ్మెల్యేలుగా వర్క్ చేసినప్పుడే కాదు ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా మీకు అందుబాటులో ఉంటామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఇక్కడే ఉంటాము మేము అందరికీ అందుబాటులో ఉంటాము మిమ్మల్ని మా కుటుంబ సభ్యులుగానే మేము ఎందుకు సోదరులందరికీ కూడా ఉన్నదన్న తెలియజేస్తుంది కదా సో మీ సోదరుగా ఎప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా చేయగలిగింది హండ్రెడ్ పర్సెంట్ కేసు